నమస్తే, నేను Doctor G Raraju, physiotherapist from Vaarik Physiotherapy. ఉద్యోగస్తులకి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి మరియు స్టూడెంట్స్కి ఎందుకు ఎక్కువగా neckpain, backpain వస్తుంది? యాక్చువల్గా ఉద్యోగస్తులు ఎక్కువసేపు కూర్చోవడం లేదా నిల్చోవటం లేదా ఏదో ఒక సిచ్యువేషన్లో కొన్ని కొన్ని బరువులు లిఫ్ట్ చేయటం వల్ల స్పైనల్ కాలం మీద ఒత్తిడి పడుతుంది. ఈ స్పైనల్ కాలం ఏం చేస్తుంది? స్పైనల్ కాలం చుట్టూ అటు ఇటు పక్కన మనకు కొన్ని కండరాలు ఉంటాయి. ఈ కండరాలతో పాటు స్పైనల్ కాలం నుంచి కొన్ని నర్వ్స్ ఏదైతే నరాలు చేతులకు కానీ కాళ్ళకు కానీ సప్లై చేస్తాయి. సో ఎప్పుడైతే స్పైనల్ కాలం మీద ఒత్తిడి పడుతుందో ఆ ఎఫెక్ట్ అంతా కండరాల మీద ప్లస్ అటు పక్క నుంచి వెళ్ళే నరాల మీద ఒత్తిడి పడుతుంది. అలాగే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా అంతే సేమ్, ఎక్కువగా backpain, neckpain గురవుతాయి. ఎందుకంటే వీళ్ళు సుమారు 6 గంటలు, 8 గంటలు లేదా 10 గంటలు అలాగే ఒకే పొజిషన్లో పని మీద ధ్యాస పెట్టి కూర్చోవటం వల్ల వీళ్ళకి తెలియదు, నేను ఒకే పొజిషన్లో కూర్చున్నాను, నాకు backpain అంటే ఒక్కసారిగా తెలియదు వీళ్ళకి. ఎప్పుడైతే రోజులు గడిచే కొద్దీ స్పైనల్ కర్వేచర్లో మార్పులు రావటం లేదా పోస్చరల్ కరెక్షన్, పోస్చరల్ ప్రాబ్లమ్స్ రావటం వల్ల సో వీళ్ళకి స్పైనల్ కాలం అటు ఇటు పక్కన ఉండే కండరాల మీద ఒత్తిడి పడి ఫలితంగా నరాల మీద ప్రెషర్ చూపిస్తుంది. సో ఎప్పుడైతే వీళ్ళకి పోస్చరల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయో ఫలితంగా ఏమవుతుంది? వంగి నడవటం, కూర్చున్న నుంచున్న పెయిన్ రావటం, సైడ్కి బెండ్ నడవటం, ఇలా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. అలాగే స్టూడెంట్స్ కూడా ఎక్కువసేపు ఒకే పొజిషన్లో కూర్చొని చదవటం, ముఖ్యంగా ర్యాంకుల కోసం లేదా గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు కానివ్వండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు కానివ్వండి, ఎక్కువసేపు అలాగే కూర్చొని చదవటం వల్ల సివియర్గా backpain వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో దాంతోపాటు ఫోన్ అతిగా చూడటం వల్ల కూడా మనకి ఫోన్ ఏం చేస్తారు కొంతమంది ఇట్లాగే నెక్ అలా పెట్టి కంటిన్యూస్గా ఫోన్ 1 అవర్ 2 అవర్స్ అలాగే చూడటం వల్ల neckpain వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే ఈ ఉద్యోగస్తులు కానివ్వండి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, ఏమవుతుందంటే నొప్పితో పాటు కొంతమందికి జాలు వస్తుంది. అంటే చెయ్యి జాలు కానివ్వండి, కాలికి జాలు కానివ్వండి, సో కొంతమందికి జాలు నొప్పి అని కూడా చెప్తుంటారు. కొంతమందికి తిమ్మిరి పట్టడం, కొంతమందికి మొద్దుబారిపోవటం, ఇలా కొన్ని కొన్ని కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు. యాక్చువల్గా మనకి వెన్నుపాము నుంచి నరాలు మెడ దగ్గర అయితే C4, C5, C6, C7 రీజియన్లో మనకి వెన్నుపాము నుంచి నరాలు చేతులకు సప్లై చేస్తాయి. అలాగే లంబార్ రీజియన్లో అయితే L4, L5 and S1 region నుంచి మనకి నరాలు కాళ్ళలోకి సప్లై చేస్తాయి. సో ఎప్పుడైతే డిస్క్ ఆ రీజియన్లో ఆ లెవెల్లో డిస్క్ కంప్రెషన్ గురైందో అప్పుడు ఉదాహరణకి మనకి నెక్ రీజియన్లో L4, L5 రీజియన్లో కనుక మనకి నెక్ కంప్రెషన్ గురైతే, నెక్లో డిస్క్ కంప్రెషన్కి గురైతే సో ఆ ప్రెషర్ ఆ నర్వ్స్ మీద అటు వెళ్ళే నర్వ్స్ మీద పడుతుంది. సో ఫలితంగా ఏమవుతుంది, చెయ్యి జాలు వస్తుంది. అది లెఫ్ట్ కానివ్వండి, రైట్ కానివ్వండి, చెయ్యి జాలు వస్తుంది. ఎక్కువగా లెఫ్ట్ సైడే వస్తుంది. మళ్ళీ ఇంకోటి నడుము మీద L4, L5 and S1 రీజియన్లో compression గురి కావటం వల్ల సో మనకి ఎడంకాలు కానివ్వండి, కుడికాలు కానివ్వండి కంప్రెషన్కి గురైనటం వల్ల కాలు ఏదైతే ఎడంకాలు కానీ కుడికాలు కానీ జాలు ఎక్కువగా వస్తుంది. జాలుతో పాటు తిమ్మిరి పట్టడం, మొద్దుబారిపోవటం, ఇవన్నీ లక్షణాలు కనపడతాయి. ఎవ్రీ టైం ఏదో ఒక పొజిషన్లో, ఎవ్రీ టైం ఏదో ఒక వర్క్లో బిజీగా ఉండటం వల్ల మనం ఏ పొజిషన్లో ఉన్నా కూడా మనకు తెలియట్లా. ఇంకోటి ఏంటంటే ఎవ్వరు కూడా చాలామంది యాక్టివిటీ ఎక్సర్సైజ్ చేయటం కూడా మానేశారు. ఇంతకుముందు అలా కాదు, ఏదో ఒక పని ఉండేది కాబట్టి, ఏదో ఒక యాక్టివిటీ ఉండేది కాబట్టి కొంచెం బాగుండేది. ఇప్పుడు అలా కాదు, ఎక్కువగా ఫోన్ చూడటం, లేదంటే ఎక్కువసేపు చదవటం, లేదంటే ఎక్కువసేపు వర్క్లో బిజీ అయిపోవటం వల్ల వీళ్ళు యాక్టివిటీ ఎక్సర్సైజే మానేశారు. యాక్చువల్గా ఎవరైనా సరే, ఏ ఏజ్ వాళ్ళైనా సరే కంపల్సరీగా యాక్టివిటీ ఎక్సర్సైజ్ చేస్తే చాలా మంచిది. అది హెల్త్కి మంచిది. షుగర్ బీపీలు రాకుండా ఉంటాయి. షుగర్ బీపీలు ఉన్న వాళ్ళకి అవి కంట్రోల్లో ఉంటాయి. ప్లస్ ఈ neckpain, backpain వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. యాక్చువల్గా బరువులు మోసేటప్పుడు కూడా మనం బెండ్ అయ్యి, అంటే నడుము దగ్గర నుంచి బెండ్ అయ్యి కాకుండా మోకాళ్ళ దగ్గర నుంచి బెండ్ అయ్యి ఏదైనా చిన్న చిన్న బరువులు లిఫ్ట్ చేస్తే చాలా బెటర్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఫిజియోథెరపీలో అసలు యాక్చువల్గా దీనికి ఏం చేస్తారు? ఫిజియోథెరపీలో ఏం చేస్తారంటే ఫిజికల్ అసెస్మెంట్ చేసి, అంటే ఆ పర్సన్కి ఏదైతే backpain కానీ neckpain కానీ ఉందో ఆ పర్సన్కి ఫిజికల్ అసెస్మెంట్ ఎగ్జామినేషన్ చేసి అసలు నిజంగా తనకి ఏదైతే డిస్క్ కంప్రెషన్ వల్ల వస్తుందా, లేదంటే లోకలైజ్డ్ కండరాల వల్ల పట్టేసిన దాని వల్ల వస్తుందా అని తెలుసుకున్న తర్వాత కంపల్సరీగా లోకలైజ్డ్ కండరాల వల్ల కనుక వస్తే మొబిలిటీ ట్రైనింగ్ ఎక్సర్సైజ్ కానివ్వండి, లేకపోతే ఒకవేళ కండరం బాగా పట్టేస్తే ట్రిగ్గర్ పాయింట్ థెరపీ రిలీజ్ అని అనుకుంటారు. ట్రిగ్గర్ పాయింట్ రిలీజ్ థెరపీ ద్వారా కంపల్సరీగా ఏదైతే ఆ కండరం పట్టేసిందో ఆ కండరం రిలీజ్ చేయొచ్చు. మళ్ళీ దాంతోపాటు అల్ట్రాసౌండ్, థెరపటిక్ అల్ట్రాసౌండ్ కానివ్వండి, ఐఎఫ్టీ టెన్స్, ఇలాంటి కొన్ని రకాల ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఆ పెయిన్ తగ్గించడానికి. సో ఇవి కూడా వాడి ఆ పెయిన్ తగ్గించే మార్గాలు చాలా ఉన్నాయి. యాక్చువల్గా ఈ ప్రాబ్లమ్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కనుక మనం చూసి క్లియర్ చేసుకుంటే చాలా బెస్ట్. కొంతమంది ఏం చేస్తారు, దీన్ని ప్రొలాంగ్ చేసుకొని చేసుకొని ఆ చిన్న నొప్పే కదా, చిన్న నొప్పే కదా అని చెప్పి అలా ప్రొలాంగ్ చేసుకొని, సో చిన్న కండర నొప్పి కాస్త డిస్క్ బల్జ్ అయ్యేదాకా తెచ్చుకుంటారు. సో ఒకవేళ చిన్న ప్రాబ్లం అయితే కండరాలు కనుక పట్టేస్తే, లోకలైజ్డ్గా ఏదైనా కండరాలు పట్టేస్తే దానివల్ల కనుక జాలు నొప్పి కానీ తిమ్మిరి పట్టడం కానీ ఉంటే ఈ ఫిజియోథెరపీలో trigger point therapy release technique అంటే ఏదైతే ఆ మజిల్ ఉందో ఆ మజిల్ని రిలీజ్ చేస్తూ స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసి ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ అంటే థెరపటిక్ అల్ట్రాసౌండ్ కానివ్వండి, లేదంటే ఐఎఫ్టీ టెన్స్ కానివ్వండి, వీటి ద్వారా నొప్పిని తగ్గించే మార్గం ఉంది. ఒకవేళ సివియర్ స్టేజ్లో అయితే మనం సిటీ కానీ ఎంఆర్ఐ కానీ చూసి, అంటే సిటీ అది ఎంఆర్ఐలో మాత్రమే మనకి అది క్లియర్ కట్గా అర్థమవుతుంది నిజంగా డిస్క్ బల్జ్ సివియర్గా కంప్రెస్ అవుతుందా లేదా అనేది మనకి సిటీ ఎంఆర్ఐ ద్వారా మాత్రమే తెలుస్తుంది. సో ఆ కంప్రెస్ అయిందా లేదా, ఒకవేళ కంప్రెషన్ అయితే సో వాటికి అప్పుడు కంపల్సరీగా అంటే దాంతోపాటు ఇంకేమైనా లోకలైజ్డ్గా కండరాలు ఏదైనా పట్టేసినాయా, లేదా ఓన్లీ కంప్రెషన్ అయిన దానివల్లే మనకి చేయి జాలు కానీ, తిమ్మిరి పట్టడం కానీ, నొప్పి కానీ వస్తుందా అని చూసుకొని, సివియర్ స్టేజ్లో కనుక ఉంటే ట్రాక్షన్ ఉంటుంది. సర్వైకల్ ట్రాక్షన్ కానివ్వండి, లంబార్ ట్రాక్షన్ కానివ్వండి. అంటే మెడ దగ్గర కనుక ఏదైనా డిస్క్ ప్రాబ్లం ఉంటే, డిస్క్ కంప్రెషన్ హెవీగా ఉంటే మనకి సర్వైకల్ ట్రాక్షన్ పెట్టచ్చు. సర్వైకల్ ట్రాక్షన్ కూడా మనకి ఇంటర్మీడియట్ ట్రాక్షన్, సర్వైకల్ ట్రాక్షన్లో అంటే ఏదైతే ఆ ఒత్తిడి ఉందో ఆ ఒత్తిడిని రిలీజ్ చేసే టెక్నిక్ అనమాట. కంప్రెషన్ రిలీజ్ చేసే టెక్నిక్ ట్రాక్షన్ ద్వారా దాన్ని రిలీజ్ చేయొచ్చు. లేదా లంబార్ రీజన్లో కూడా అంతే, సేమ్ L4 L5 region, S1 రీజన్లో ఆ కంప్రెషన్ని చేసే ఏదైతే ఉందో డిస్క్, దాన్ని రిలీజ్ చేయొచ్చు అనమాట. ఆ ట్రాక్షన్ ద్వారా, సర్వైకల్ అండ్ లంబార్ ట్రాక్షన్ ద్వారా డిస్క్ కంప్రెషన్ రిలీజ్ చేయొచ్చు. దాంతోపాటు స్ట్రెచింగ్, అంటే ఏదైతే కండరం పట్టేసిందో ఆ కండరానికి స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్, దాంతోపాటు మొబిలిటీ ట్రైనింగ్ ఎక్సర్సైజ్, ఇంకా ఎక్కువగా ఏదైనా ట్రిగర్ పాయింట్ రిలీజ్ అంటే ఏదైనా కండరం ఎక్కువగా పట్టేస్తే దానికి థెరపటిక్ అల్ట్రాసౌండ్ కానివ్వండి, జారు నొప్పి ఇంకా ఎక్కువగా ఉంటే వాటికి ఐఎఫ్టీ కానివ్వండి పెడితే చాలా వరకు పెయిన్ తగ్గే అవకాశం ఉంది. అంటే యాక్చువల్గా డిస్క్ ఎక్కువగా డీజనరేట్ అయినా లేదంటే డిస్క్ బల్జ్ ఎక్కువగా ఉన్నా సరే దాంతో ఆ ఎఫెక్ట్తో పాటు ఈ లోకలైజ్డ్ కండరాలు కూడా ఒక్కొక్కసారి పట్టేస్తూ ఉంటాయి. సో అవి కూడా మనం ఆల్టర్నేటివ్గా స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ లేదంటే ఐఎఫ్టి, టెన్స్, అల్ట్రాసౌండ్ వీటి ద్వారా ఏదైతే కండరం పట్టేసిందో దాన్ని రిలీజ్ చేసుకుని పెయిన్ తగ్గించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. Early prevention is better than cure అంటారు కదా. సో అలాగే ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడే మనం ప్రాబ్లమ్ని సివియర్ చేసుకోకుండా ఎక్కడికక్కడ ప్రాబ్లమ్ రెక్టిఫై చేసుకొని ప్రాబ్లం వల్ల వచ్చే నష్టాలు తగ్గించుకుంటే చాలా మంచిది.